మీకు తెలుసా నాకు 1 Million followers రావడానికి ఎన్ని రోజులు పట్టిందో, దాంతోపాటు ఆ ప్రాసెస్ కూడా ఎలా ఉండిందో ఫస్ట్ టైం ఈ వీడియోలో చెప్పబోతున్నాను.
చెప్పు చెప్పు.
4th December 2023 నేను ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత కన్సిస్టెంట్గా క్వాలిటీగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఫైనల్గా 21st March 2024 around 4 months నాకు 1 Million followers అయ్యారు. ఇన్ఫాక్ట్ యూట్యూబ్లో కన్నా ఇన్స్టాగ్రామ్లోనే ఫస్ట్ 1 Million అయ్యింది. కానీ ఇప్పుడు చెప్పినంత ఈజీగా అయితే లేకుండే ఈ జర్నీ. 2018లో నా కెరియర్ స్టార్ట్ చేస్తే ఫైనల్గా నాకు 2024లో వర్కౌట్ అయ్యింది. బట్ ఈ 6 years marathon లో ఎన్నో ఫెయిల్యూర్స్, ఫెయిల్ అయిన ప్రతిసారి ఇంకా నా జీవితం ఇంతేనా, నేనేం ట్రై చేసినా వర్కౌట్ అవ్వట్లేదు, ఇంకెప్పుడురా నేను సక్సెస్ అయ్యేది అని చాలా సార్లు అనిపించింది. స్క్రిప్ట్ రైటర్ గా, యాక్టర్ గా అవసరాల కోసం ఏవేవో జాబ్స్ చేస్తూ నేనేం చేద్దామని ఇక్కడికి వచ్చా, ఇప్పుడు ఏం చేస్తున్నా అని బాధపడిన రోజులు ఎన్నో. కానీ ఎప్పుడూ నేను గివప్ ఇవ్వాల అండ్ చేసిన పని ఏది ఊరికే పోలా, ఏదో ఒక రకంగా నాకు ఉపయోగపడింది. అనుభవాలే ఆయుధాలుగా మారాయి. ఇక్కడ 1 Million అనేది పాయింట్ కాదు, ఒక స్టెప్పింగ్ స్టోన్ మాత్రమే. సక్సెస్ అనేది లాక్ అయితే కన్సిస్టెన్సీ అనేది కీ అని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం. అండ్ ఫైనల్ గా నేను ఎంత కష్టపడ్డా మంచి కంటెంట్ ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసింది మీరే కాబట్టి మీ అందరికీ thank you so much.
ఏం చెప్పగలను ఇంతకన్నా?
అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.